భారతదేశంలో IT రంగానికి పునాదులు వేసి పంచాయతీరాజ్ వ్యవస్థని తీసుకొచ్చిన మహనీయుడు మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ అని మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్ తెలిపారు. సమాజంలో మహిళలకు, దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు రాజకీయ శక్తిని అందించిన గొప్ప నాయకుడని కొనియాడారు. భారతరత్న మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా మంగళవారం జిల్లా కేంద్రంలోని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి క్యాంపు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ కపిలవాయి దిలీప్ కుమార్, నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు గుమ్మల మోహన్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో IT రంగానికి పునాదులు వేసి పంచాయతీరాజ్ వ్యవస్థని తీసుకొచ్చి సమాజంలో మహిళలకు, దళితులకు, గిరిజనులకు, మైనార్టీలకు రాజకీయ శక్తిని అందించిన గొప్ప నాయకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో municipal chairman Burri Srinivas Reddy, Z P T C Vanguri Lakshmaiah, councillor Bojjashankar, Dontineni Nageswararao, Gurija Venkannagoud, Julakanti Saidireddy, Vajja Ramesh, Nalgonda Ashok, Dubba Madhu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించుకోవడం నల్గొండ క్యాంప్ ఆఫీస్లో జరిగింది. మీ అందరికీ తెలుసు, ఈ దేశానికి ఆత్మ బలిదానం ఇచ్చినటువంటి ఒక మహనీయుడు రాజీవ్ గాంధీ. ఒక లిబరలైజ్ ఎకనామిక్ పాలసీస్కి, ఒక మోడర్నైజేషన్ దిశగా, కంప్యూటరైజేషన్ దిశగా శ్రీకారం చుట్టి దేశాన్ని కంప్యూటర్ యుగం వైపు పరిగెత్తించినట్టు ఒక మహనీయుడు. దేశానికి ఒక విజన్తో నిస్వార్థంగా సేవలందించేటువంటి గొప్ప వ్యక్తి. అట్లాంటి రాజీవ్ గాంధీ ఆశయాలను ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. రాహుల్ గాంధీ గారు కూడా వారి అడుగుజాడల్లో నడుస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా ఈరోజు ఒక మార్పు కోసం కోరుకుంటుంది. ఎందుకంటే ఆయన టైంలో జరిగినటువంటి విప్లవాత్మకమైన మార్పులు తర్వాత కాలంలో బీజేపీ వాళ్ళ స్వార్థ రాజకీయాలతో, సాఫ్రనైజేషన్తో, అంటే మొత్తం దేశాన్ని కాషాయీకరణ చేసేటువంటి మతపరమైనటువంటి విద్వేషాలకు శ్రీకారం చుట్టారు. ఆయన పీరియడ్లో ఒక సెక్యులర్ సొసైటీ వర్ధిల్లింది. కాబట్టి తిరిగి అటువంటి ఇండియాను సాధించుకోవాలంటే తిరిగి ఇండియా కూటమి రావాల్సిందే. వారి విజన్ మనం ఇంప్లిమెంట్ చేయాలంటే ఇండియా కూటమి ఈరోజు అధికారంలోకి వస్తే తప్ప సాధ్యపడదు. అదర్వైజ్ ఈ దేశంలో రిజర్వేషన్లు పోతాయి, సోషల్ సెక్యులర్ భావాలు పోతాయి. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా వారిని ఘనంగా కూడా మనం స్మరించుకుంటూ ఆశయాల కోసం అందరం కలిసి పనిచేయాల్సిన అవసరం.
మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి ముప్పై మూడవ వర్ధంతి సందర్భంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది నల్గొండ కోమటిరెడ్డి వెంకట క్యాంప్ ఆఫీసులో. మనం రాజీవ్ గాంధీ తీసుకున్నటువంటి ఆశయాలు, వారు తీసుకున్నట్టు ఆ రోజు సెల్ ఫోన్ కానీ IT కానీ, ఈరోజు మనం సెల్ ఫోన్ వాడుతుంటే రాజీవ్ గాంధీ పద్దెనిమిది సంవత్సరాలకు ఓటాకు కూడా తీసుకొచ్చి కూడా రాజీవ్ గాంధీ గారే. వారు తీసుకున్న నిర్ణయాలు ఈరోజు ప్రజలందరూ కూడా ఈ సెల్ ఫోన్ పట్టుకుని తిరుగుతుంటే ప్రపంచం అందరూ కూడా చూస్తుంది. దీంట్లో ప్రపంచం మొత్తం చూసేది సెల్ ఫోన్ని. అంటే రాజీవ్ గాంధీ ఆ రోజుల్లోనే టెక్నాలజీ తీసుకొచ్చి భారతదేశానికి ఒక మంచి మేలు చేసిండు. దానిలో భాగంగా రాహుల్ గాంధీ గారు కూడా వారి ఆశయాల సాధన కోసం ఇండియా కూటమి ఏర్పాటు చేసి మళ్ళీ ప్రధానమంత్రి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అధికారంలోకి రావాలని ఇండియా కూటమి తరఫున ఈరోజు కాంగ్రెస్ పార్టీ ముందు పోతుంది. మనందరం కూడా రాజీవ్ గాంధీ ఆశయాలు నెరవేర్చిన ప్రతి ఒక్కరూ కంకణబద్దులై కాంగ్రెస్ పార్టీ యువకులు, ఎన్ఎస్సీ నుంచి యూత్ కాంగ్రెస్ నుంచి అందరూ కూడా వాళ్ళ కంకణబద్దులై రాజీవ్ గాంధీ ఆశయాలు ప్రతి ఒక్కరు తీసుకోవాల్సింది ఈ సందర్భంగా కోరుతున్నాం.